బ్రహ్మార్పణం. పరబ్రహ్మ లహరి. ఓ పరమాత్మా పురుషోత్తమా పరబ్రహ్మమా, నీవు ఆది మధ్యాంతరహితుడవు, నిరాకారుడవు, నిర్గుణుడవు, అవ్యక్తుడవు, అగోచరుడవు. ఈ సృష్టి అంతయు నీ వ్యక్త రూపమే కదా. మా హృదయంలో ఆత్మజ్యోతిని వెలిగించుటకు మనోచీకట్లను తరిమివేయ పురుషోత్తముడవైనట్టి నీవు, సర్వాంతర్యామివై నీవు అనంతుడవైనావు. స్త్రీ రూపము దాల్చి అమ్మగా పొడమిపైన అడుగు పెట్టినావు. నీవు అర్ధనారివి, పురుషదేహివి, సర్వుల అంతరాత్మవి, సద్గురువై సద్గతి నివ్వగా సన్మార్గం చూపగ బ్రహ్మము బ్రహ్మంగా అవతరించి ఆరని అఖండ బ్రహ్మజ్యోతిని దర్శింపచేయుచున్నావు. మా అంతరంగంలో నిన్ను చూపుటకు నిన్ను నీవే సృజించుకొని నీకు నీవుగా పరిమిత దారివై జన్మించినావు. నీ మూలం అనంతం, నీ నిజస్వరూపం అఖండం, నీ యథార్థ స్థానం ఆది మధ్యాంతరహితం. సజ్జనులకు నీలో ఐక్యమివ్వ సంకల్పించి నీకు నీవే రూపాన్ని కల్పించుకొని జీవన్ముక్తికి మార్గము తెల్పగా ఆత్మజ్ఞానమును ప్రసాదించుటకు తల్లిగా వచ్చిన తండ్రివి, స్త్రీగా వచ్చిన పురుషోత్తముడవు, స్త్రీమూర్తిగా సత్సంగమును పురుషోత్తమునిగా జగత్తును పరిపాలించుచుంటివి.
అట్టి జగద్రక్షకుడైన నిన్ను ఎట్లు స్తుతించగలము? నిన్నెట్లు కొనియాడగలము? ఈ భువన భాండములన్నీయు నీ సర్వవ్యాపక సంద్రములోని అలలే కదా. ఈ సృష్టియే నీ రూపమై వెలుగొందుచున్నావు. ఓ పావనకర బ్రహ్మమా, ఆ విశాలమైన ఆకాశమే నీ లలాటమయ్యున్నది. అందు ఎర్రని వర్ణము కుంకుమ బొట్టును తలపించుచున్నది. నీ కేశములే మేఘాలై జీవుల క్లేశాలను తొలగించ వర్షించుచున్నావేమో. సూర్యచంద్రులు రెండు నేత్రాలే కదా. కనురెప్ప మూస్తే రేయగును, రెప్పలు తెరిచిన పగలవును కదా. రేయింబవళ్ళని నీ దృష్టితో నడిపించెదవు. కాలము నీ వాహనం, పురాణ ఇతిహాసములు నీ గుండె సవ్వడులు, సముద్రఘోష నీ సోగం, సర్వులలో ఉండి నేను నేనడి శబ్దం, గగనం నీ శరీరము, పృథ్వీ నీ పాదము, అద్వైతము నీ యోగతత్వం, నీ అకర్తృత్వమే మనోమౌనం, నీ పలుకే సద్గురుగళం. స సనాతన ధర్మము నీ యొక్క యజ్ఞోపవీతము, ఇంద్రధనస్సు నీ మెడలో నిహారము, నేను నేనడి చలనమే సముద్ర సప్త సముద్రాల ఘోష. కానీ జీవుడు నేను నేనందుడు, ఇది ఎంత ఆశ.
నీలి మేఘాలు నీ కేశములైతే తెల్ల మేఘాలు నీ ఛత్రము, సుడిగాలులు నీకు వింజామరలు, పాల పంతలు నీ కిరీటానికద్దిన వజ్రాలు. ఖాళీ నీ హృదయ విశాలతకి గుర్తు, జీవన్ముక్తులు నీ సేవకులు, బ్రహ్మజ్ఞాన వారధి నిర్మించి నీవే చేర్చుకుందువు. జ్ఞాని హృదయమే నీవు శయనించెడి తల్పము, నీ మెలుకువ సూర్యోదయం, నీ నిద్దుర చంద్రోదయం, నీ కదలిక భూభ్రమణం, నీ నిశ్చలత నింగి నేల మధ్య గల శూన్యం. ఈ భూగోళం నీ ముంగిట పిల్ల కాలువ సమానమైనట్టి మహాసముద్రంలో తేలియాడు ఆట వస్తువైన బంతి. కొండ కోనల్లోని ప్రతిధ్వనులు నీ హృదయంలోని నేను నేనడి శబ్దనాదాలు, సప్తవర్ణములు నీలోని స్వస్వరూపకాంతులు, సప్తస్వరాలు అవ్యక్తుడవైన నిన్ను తమ శబ్ద కదలిక ద్వారా మాకు చూపెడి ఆనవాళ్ళు. మానవ భ్రాంతులు వారి లోభమోహాలు, నీకు పట్టిన గ్రహదోషాలు, నీ బ్రహ్మ వెలుగుని మూసిన గ్రహణాలు, మా హృదయాలలోని నిన్ను గూర్చిన నిరంతర స్మరణ, నీవు మీటే అనురాగ తరంగాలు. నీ హృదయం సద్గురు తపో నిలయం.
ఈ జగత్తు నీ యొక్క ద్వైత రూపం, జగత్మూలం నీ యొక్క అద్వైత స్వరూపం. మా ఆత్మస్వరూపాలు నీవు వెలిగించిన దీపాలు. ద్వైత నదిలోకి నీవు వదలగా ఆత్మజ్ఞాన పుణ్య ఫలముగా అద్వైత సాగరంలో కలిసే ఆత్మజ్యోతులు. యోగులు, ఋషులు, తపస్శాలులు నీలో నిత్యం జరిగే ప్రణవనాదపు ధ్వనికి ప్రతిరూపాలు. సత్యం, ధర్మం, న్యాయం నీ యొక్క త్రిగుణాలు. ధర్మో రక్షిత రక్షిత అనునది నీ యొక్క మనోభావం. నేను ఆది మధ్యాంతరహిత బ్రహ్మమును అనడి మహామౌనం నీ యొక్క యథార్థ స్థితి. ఓ దేవాది దేవా కరుణామయ, నీవే కదా బ్రహ్మము అమ్మగా వచ్చినది. నీ ఉచ్ఛ్వాసక్రియే పంచభూతాలలో వాయువైనది. నీ నిశ్వాసమే మా ఉచ్ఛ్వాసమైనది. అగ్నిజ్వాలలే నీ కంఠధ్వని కాదా, నక్షత్రాలు నీ మెడలోని హారమైనట్టి స్వర్ణ పతకాలు కావా. పృథ్వీపై రాలెడి తోక చుక్కలు నీ హారము నుండి జారిన వజ్రపు తుణకలు. ఓ పరమాత్మా, ఈ పుడమిని పాదధూళిచే ఏర్పడిన ఒక మట్టిగడ్డ ఈ పృథ్వీపై నీకు పీఠమై తరించుచున్నది. పవనుడు నీకు గంధమై తరించుచున్నాడు. జలము నీకు పన్నీటి జల్లై తాను పులకరించును.
ఆకాశం నీకు దాసోహమై నీ మౌనం తానై ఉండును. ఓ పంచభూతాధీశుడా, నీకు నీవే దాసుడవి, నీవు అనాథవి, నీవు అనాథవి కూడా. ఎట్లనగా నీకన్నను ముందెవ్వరు లేరు, కావున నీవు అనాదివి, నీకన్నా అన్యంగా ఎవరు లేరు. నిన్ను కాంచువారు చూచువారు నీపైన ఎవరు లేరు, కావున నీవు అనాథవి. అవనిపై గల అనాథులకు నాథుడవు, నీవు ఏకైక దిక్కువు, నిన్ను చేరుకొనుటకు నీవే దీపానివి. నీకు రూపం లేదు, కానీ అన్ని రూపాలలో నీవుందువు. యోగులెంతగా నీకేసి పయనిస్తే నీ నయనాలు అంతగా దృష్టి సారించును. సర్వదేవతలు నీ లక్షణాలకి ప్రతీకలు. గ్రహములు నిన్ను కనుగొనుటకు నీ చుట్టూ తిరిగడి శాస్త్రవేత్తల వలె నుండును. అష్టదిక్కులు నీ ఆభరణాలు, శాస్త్రం ధర్మం నీ ఆయుధాలు, నీతి నియమాలు జీవులకిచ్చిన శాంతి మార్గాలు. ఉరుములు మెరుపులు పిడుగులు నీ విశ్వరూపము యొక్క ఆగ్రహవేశాలు. యుగములు నీ చేతిలోని జ్యోతిష్య తాళపత్రాలు.
యుగ పురుషులు నీ యొక్క శాసనాన్ని అమలుపరుచు నీ ప్రతిబింబాలు. యుగారంభము నీ శిలాశాసనము, యుగాంతము నీ క్రోధంబుతో కూడిన విరమణ. కల్పములను కనురెప్పల కదలికతో కాకతాళీయంగా కదలించదవు. ఓ యుగధారి యుగాంత, నీవే కదా బ్రహ్మమ్మగా వచ్చిన పురుషోత్తముడవు. నీవే కదా బ్రహ్మమ్మగా వచ్చిన పురుషోత్తముడవు. ఓ పురుషోత్తమ, నీవు ధరించిన వస్త్రమే కదా ఈ ప్రకృతి. అందుకే మారుతూ ఉండును ఆరు కాలాలు, నీకు ఆరు గడియలు కదా. ఈ చరాచర ప్రాణి కోట్లు నీ జగద్రూపములోని నాడీ వ్యవస్థ కదా. సృష్టి స్థితి లయములు నీ పరిపాలనకు సాక్ష్యాలు. జీవుల జనన మరణాలు నీకు నీ నుండి తప్పిపోయి మరో చోట పెరుగుతూ నీకై విలపిస్తున్న పిల్లలు కదా. ఖండములు ఖండాంతరములు నీ ఆసనములు, ఋతువులు నీ ఉద్యానవనములు, ఆహార ధాన్యాదులు జీవులకు నీవు చేసెడి అన్న ప్రాసన, పృథ్వీలోని నిధులు గనులు నీ బిడ్డలకై నీవు దాచిన లంక బిందెలు, ఆత్మజ్ఞాన హృదయాలు నీ నిరాకార శక్తిపీఠములు, సర్వాంతరంగాల మనోభావములు నీ ఛాయారూపమే కదా. అసత్తుని చూపి నీ నుండి జీవుల్ని తరిమివేయటం నీ మాయా చాతుర్యం. సరోవరములు నీవు జీవునికిచ్చిన వరములు, అందు మునిగి తరించి నా నిరాకారంలో తేలమని ఇచ్చితివి గదా. మంత్రములు నీవే వేల నామములు, యంత్రములు నీ చిత్రపటములు, తంత్రములు నీ సనాతన రాజ్యములో ప్రవేశించిన నేను నాది అనే శత్రువులు. జలపాతములు హిమపాతములు నీ దయా ప్రేమ కరుణకు ప్రతిరూపాలు. నీ కోపమే అగ్ని అయినది కదా పరమాత్మ. ఆకలి వేళ అన్నము పెట్టుట, అన్యాయము జరిగిన వేళ దహించి వేయుట, పుణ్య పాపములకు ఒకే అస్త్రం నీ కోపాగ్ని. నీవు శాంతమూర్తివి, కానీ జీవుల గుణాలు నిన్ను అట్లు ఉంచునిచ్చుటలేదు. అందుకే అన్నీ నీవే అయినను అతీతంగా ఉందువు. ఓ పావనకరుడా, స్థితిధరుడా, నీవే కదా బ్రహ్మము అమ్మగా వచ్చిన పురుషోత్తముడవు. వేదములు నీ పాదములు కావా పరమాత్మా. నిన్ను జీవులకు చెంతకు నడిపించుకొచ్చినవి. అల్పులైన మమ్ము నీ చెంతకు చేర్చలేక అధికుడైన నిన్ను మా చెంతకు చేర్చినవి. అయినను ఎందులేవని నీవు, ఎచటలేవని నీవు, వాటి వల్లనే ఆత్మజ్ఞానమును గ్రహించితిమి. జ్ఞాననేత్రము చేత నిన్ను దర్శించితిమి.
ఆత్మజ్ఞానపు బీజాక్షరీ మంత్రములు నీవు శరణార్థులకిచ్చిన వసతి గృహములు. భ్రాంతి ఎనిడి శత్రువు నుండి తప్పించుకొని నిన్ను శరణన్న శరణార్థులం మేమే గదా పరమాత్మా. మోక్షార్థులకు సత్సంగులకు అమ్మగా నీకు నీవే వరముగా వచ్చినావు. నీ కృపా కరుణా కలసి హృదయాకారంగా మలచుకొని వచ్చితిమి. ఎగిరే పక్షిరాజములు నీ ఆనందానికి సంకేతములేమో. జంతువులు వాటి కోరలు చేతిలోని శూలాల వంటివి. అందమైన సుందర ప్రదేశములు నీ మాయా చాతుర్యమే. సృష్టి యావత్తు నీ రూపలావణ్యమే కదా. శక్తిపీఠములు క్షేత్రాలు నీ యొక్క అఖండ స్వరూపం యొక్క ప్రణవనాదానికి ప్రతిధ్వనులు. సృష్టికి అతీతమైన ఖాళీ నీ స్వగృహము, నీ మూలము, నీ యథార్థ స్థానము అద్వైత తత్వము. యమలోకం నీ చేతిలోని మారణాయుధం, స్వర్గలోకం పుణ్యాత్ములకి నీవిచ్చిన తాత్కాలిక విశ్రాంతి గృహం. ద్వీపాలు ద్వీపకల్పాలు నీ చరితకు ప్రతిరూపాలు. యోగుల బ్రహ్మధ్యానము తమ ఉనికిని కోల్పోయి నీలో కరిగిపోతున్న మంచు తుణుకలు.
తపస్సు, అహింస, భూతదయా వంటి అష్టపుష్పాలు నీ ధర్మపాలనా సరోవరంలో పూచిన బ్రహ్మ కమలాలు. యోగుల స్వధర్మనిష్ట నీ దృష్టి యొక్క తీక్షణ వీక్షణములు, స్థల పురాణములు నీ సర్వవ్యాపకత్వానికి మైలురాళ్ళు. నీ స్థితిగతుల అవగాహన జీవన్ముక్తికి పునాదిరాళ్ళు. ఓ దయాసింధో సద్గురమూర్తి యోగుల గమ్యస్థానమా నమో నమః. కొండలు గుహలు యోగులకు నీవిచ్చిన నీ వడిలోని చోటు, అడవులు నీ అఖండాసనం ముందున్న పచ్చిక బయళ్ళు, అగ్ని పర్వతాలు రాక్షసత్వాన్ని రూపుమాపు ఆయుధాల్ని సిద్ధం చేసెడి కొలిమిలు, పండుగలు పర్వదినాలు నీవు ప్రసాదించడి కృపని జీవులకు చేర్చెడి బ్రహ్మదూతలు, పర్వత శిఖరాలు నీ శక్తిని నిక్షిప్తం చేస్తున్న కలశాలు, నీ స్వయంభువ లక్షణాలు ధ్యానులను దరిచేర్చే అనుభవాలు, మహావాక్యములు నీ ఉనికిని పసిగట్టే మార్గాలు, నీవు సర్వత్రా ఉన్న అగోచరుడవు, అమ్మగా వ్యక్తమైనను అనంత స్వరూపంగా వ్యక్తుడవు. మోక్ష సాధకులకు నీ దృష్టిని మించిన ఐశ్వర్యము లేదు. యుగము నీ అవస్థలే కదా. ఓ జగద్రక్షక జగత్పాలక నమో నమః. బ్రహ్మార్పణమస్తు.
ఈ పరబ్రహ్మ లహరి ద్వారా ఆ పరబ్రహ్మ స్వరూపం యొక్క తత్వాన్ని మనం ఇసుక రేణువంత తెలుసుకోగలిగాం. అంతేకాక ఆ పరమాత్మ అమ్మగా వచ్చి ఎట్లు జీవన్ముక్తి మార్గాన్ని తెలుపుతున్నదో మనం ప్రత్యక్షంగా దర్శిస్తున్నాం. ఆ పరబ్రహ్మ తత్వాన్ని మనం అమ్మలో దర్శిస్తూ, అమ్మ ద్వారా గ్రహిస్తూ, నడిచే ప్రయత్నం చేస్తూ ఆ బ్రహ్మానుభవంతో ఉండగలుగుతున్నాం. ఇలా మనం ఉండుటకు పరబ్రహ్మదయే తప్ప మరేమి లేదు. సాక్షాత్తు జగద్రక్షకుడు, జగత్పాలకుడు, జగత్తుని శాసించువాడు పరిమిత రూపుధారుడై మనకి దర్శనమిచ్చుచున్నాడు. తన తత్వాన్ని తానే సత్సంగులకు విశదీకరించుట జరుగుతున్నది. ఆ తండ్రే ఈ తల్లిగా సద్గురువుగా వచ్చి ఉన్నారు. మనం అమ్మ శరణాగతిలో బ్రహ్మంగా ఉండి తరిద్దాం. బ్రహ్మార్పణం.